Welcome to N9TV Telugu news. మన సమాజంలో పిల్లలకి ఎటువంటి లోపాలు ఉండకూడదని గౌరవ హైకోర్టు వారి ఆదేశాల మేరకు జిల్లా ప్రారంభ జోక్యం కేంద్రాలు ఏర్పాటు చేసుకోవడం ద్వారా సర్వే చేయడం జరుగుతోందని జిల్లా ప్రధాన న్యాయమూర్తి శ్రీమతి గంధం సునీత పేర్కొన్నారు. మంగళవారం ఉదయం స్థానిక ప్రభుత్వ ఆసుపత్రి నందు డోర్ టు డోర్ క్యాంపెయిన్ కార్యక్రమాన్ని జిల్లా ప్రధాన న్యాయమూర్తి గంధం సునీత ప్రారంభించారు.
4-5 ఇయర్స్ నుంచి ఉందండి. 4-5 ఇయర్స్. కానీ 1 ఇయర్ నుంచి కొత్త క్యాంపస్లోకి వచ్చాము. అంటే మాకు ఇప్పుడు స్కీమ్స్ అన్ని ఇంట్రొడ్యూస్ చేశారు కదా, ప్రొవైడ్ చేస్తున్నారా చేయట్లేదు? కొంతమంది ఏంటంటే ప్రొవైడ్ చేయరు, ఇంట్లో పెట్టేస్తూ ఉంటారు, మెంటల్ రిటార్డెడ్ డిజేబుల్ వాళ్ళని కూడా ఇంట్లో పెట్టేసి వదిలేస్తాం. పక్కన వాళ్ళు వచ్చేసి సెక్సువల్ అఫెన్సెస్ కానీ ఆ పిల్లల్ని మీద చేయటం, వాళ్ళని చదువులేని పరిస్థితి, ఆ కేసులు నిలబడే అలా ఉంటుంది. మీరు గ్రౌండ్ లెవెల్లో మీరే బాగా చేయగలరు, మాకు తెలియదు. మేము మీటింగ్స్ చెప్పి మీరు ఇలా చేయాలి అని చెప్పడమే తప్ప మేము రావట్లేదు అక్కడ. సో మీది రెస్పాన్సిబిలిటీ అల్టిమేట్గా. అదే మీ వర్క్ మీరందరూ 7 టీమ్స్ ఉన్నారు. మీరు రాజానగరమును కోరుకొండ నుంచి వచ్చారు కదా, ఆ బెనిఫిట్ జెన్యున్ గా క్లెయిమ్ చేసుకోండి. మీరు ఎట్లా వెళ్తారో, ఆటోలో లేకపోతే దేనికి వెళ్తారు, అది మీన్స్ చూపించుకోవాలి. ఫోన్ పేనో ఏదో తీసుకుంటారు కదా, ఆ స్క్రీన్ షాట్ తీసి చేస్తాం. అక్కడ లోకల్లో మాకు పారాలీగల్ వాలంటీర్స్ ఉంటారు, ప్రతి విలేజ్ కి పారాలీగల్ వాలంటీర్స్ ఉంటారు. విలేజ్ కాకపోయినా ఒక మండలానికి ఉంటారు, వాళ్ళు వచ్చి మీకు అసిస్ట్ చేస్తారు. మీ
944 madam. 1001 01 047.
So once again repeat, sir.
9440901047.
అదే ఎందుకంటే వాళ్ళకి ఓరియంటేషన్ వాళ్ళకి ఫస్ట్ చేస్తారు.
ఇవన్నీ కూడా మన సెంటర్స్లో మనం సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసిన క్యాస్టింగ్స్ అవి
వస్తారు
సో మనకి మ్యాక్సిమం
ఉంది, ఆ లైట్ దాని మీద రిఫ్లెక్ట్ అయ్యని చెప్పని అడుగుతాను.
మొత్తం దీన్ని డార్క్.
So అది will identify the bubbles.
Yes.
Okay okay ఓకే.
చిన్నపిల్లలు బ్లైండ్నెస్ అవ్వకుండా వాళ్ళకి ఎర్లీగా ఇంట్రొడక్షన్ చేసినప్పుడు సర్జరీస్ క్లియర్ చేసేయచ్చు.
మీరు గవర్నమెంట్ నెంబర్ ఇప్పుడే ఇవ్వరా? ఫొటోస్ చేస్తే మేడం షేర్ చేయమన్నారు. సో that first మందే అవుతుంది అక్కడ స్టేట్కి వెళ్ళి.
అలాగే.
ఓకే.
అతను నమ్మరండి. బెంచ్కి వెళ్ళకపోతే ఊరుకోరు మా నేను గారు.
ఒకవేళ మాకు ఎవరైనా వచ్చినా వెంటనే నెంబర్ కాపీ చేసుకున్నారు.
నీ పేరేంటి? నీ పేరు చెప్పు. చాక్లెట్ కావాలా? నా దగ్గర లేదు ఇప్పుడు. చాక్లెట్ ఏం లేదు. నీ పేరేంటి?
మేడం.
ఓయ్, ఏం పేరు పెట్టారు? ఆరోగ్యంగా మునిమనుడా? మీ పాప బాబేనా? ఓకే. నమస్కారం. మన సొసైటీలో పిల్లలు ఎలాంటి లోపాలతోనూ ఉండకూడదని చెప్పి హానరబుల్ హైకోర్టు వారి డైరెక్షన్స్లో ప్రతి జిల్లాలోనూ డిఈఐసి అంటే డిస్ట్రిక్ట్ ఎర్లీ ఇంటర్వెన్షన్ సెంటర్ అనే దాన్ని స్థాపించడం జరిగింది. దానిలో భాగంగానే మాకు వచ్చిన ఇన్స్ట్రక్షన్స్ ప్రకారము కొన్ని టీమ్స్ కింద ఆశా వర్కర్స్, ఏఎన్ఎంస్, అలాగే డిఎంఎన్హెచ్ఓ ఆఫీస్ నుండి paralegal volunteers, district legal services authority secretary and mandal legal service authority secretary వీళ్ళందరితో కలిపి టీమ్స్ వేసి మేము ప్రతి విలేజ్కి కూడా డోర్ టు డోర్ క్యాంపెయిన్ కింద వీళ్ళందరినీ పంపించి అక్కడ ఎవరైనా పిల్లలు విత్ డిజేబిలిటీస్ ఉన్నారా అని చెప్పి ఐడెంటిఫై చేసుకుని వాళ్ళని పర్టికులర్ ఇన్ఫర్మేషన్ తోటి ఈ డిఐసి సెంటర్స్కి రిఫర్ చేయించుకునేలాగా మాకు ఇన్స్ట్రక్షన్స్ వచ్చాయి. దానిలో భాగంగానే నిన్నటి నుండి అంటే 10 ఫిబ్రవరి 2025 నుండి 24 వరకు కూడా ఈ క్యాంపెయిన్ చేయడం జరుగుతుంది. ఈ మాకు judicial districts consisting of 4 revenue districts, East Godavari, Konaseema, Kakinada, Alluri Sitaramaraju, అలాగే ప్రతి డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్స్లో కూడా డిఏసి సెంటర్స్కి మా వాళ్ళన్ని విజిట్ చేసి కేసెస్ రిఫర్ అవుతున్నాయా, రిఫర్ అయిన కేసెస్ని ఫాలో అప్ యాక్షన్ ఉందా, అలాగే చిల్డ్రన్ కానీ ఎవరైనా విత్ డిజబిలిటీస్ ఉన్న వాళ్ళు వాళ్ళ ఇళ్లలోనే ఉంచేసి తల్లిదండ్రులు కూలీ పనులకు వెళ్ళిపోయినా వాళ్ళని పట్టించుకోకుండా ఉన్నా కానీ వీళ్ళు వెళ్ళి మాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం డిఎంఎన్హెచ్ఓ ఆఫీస్ నుండి గవర్నమెంట్ కూడా ఒక స్కీమ్ కింద 60,000 రూపీస్ పర్ మంత్ హైర్ చేసుకున్న వెహికల్ పిల్లల్ని వాళ్ళు ఎలాగో హాస్పిటల్కి తీసుకురారని చెప్పి వాళ్ళని ఆ వెహికల్లో తీసుకొచ్చి మళ్ళీ వాళ్ళని డ్రాప్ చేసే విధంగా కూడా ఇన్స్ట్రక్షన్స్ వచ్చాయన్నారు. ఇక్కడ చూసిన రిజిస్టర్స్ ప్రకారము పర్ డే 50 to 60 చిల్డ్రన్ని ఈ సెంటర్కి రిఫర్ చేస్తున్నారు. ఇక్కడ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ డాక్టర్స్ అన్నీ ఉన్నారు. అన్ని రకాలుగా ట్రీట్మెంట్ ఇస్తూ వాళ్ళని ఆటిజం, ఈవెన్ ఆటిజం ఉన్న పిల్లల్ని కూడా వాళ్ళని సెటరేట్ చేసి రెగ్యులర్ స్కూల్స్లో జాయిన్ చేశామని చెప్పారు. నిజంగా ఇక్కడ ఉన్న డాక్టర్ గారు, డాక్టర్స్ అండ్ వాళ్ళ టీము కమెండబుల్ సర్వీసెస్ అయితే అందిస్తున్నారు. వాళ్ళ సర్వీసెస్ని ఖచ్చితంగా అప్రిషియేట్ చేసి తీరవలసిందే. అలాగే మనకి హెల్దీ సొసైటీ రావాలంటే ఇలా ఇదే మనకి ఈ స్కీమ్స్ని కానీ ఈ ట్రీట్మెంట్స్ని కానీ కంటిన్యూ చేసి అందరూ కూడా భావి భారత పౌరులందరూ కూడా ఎలాంటి ఆరోగ్య లోపాలు లేకుండా ఎర్లీ స్టేజ్లో వాళ్ళని ఐడెంటిఫై చేసి సరైన ట్రీట్మెంట్ అందించే విధంగా అందరూ కూడా సహకరించాలి. అలాగే పబ్లిక్లో కూడా ఎవరైనా మీ దృష్టికి వచ్చినట్లయితే మీ దగ్గరలో ఉన్న ఆశా వర్కర్స్, ఏఎన్ఎంస్ కానివ్వండి, పారాలీగల్ వాలంటీర్స్ వీళ్ళకి ఇన్ఫర్మేషన్ అందించండి. వాళ్ళకి సరైన ట్రీట్మెంట్ అందించేలాగా మేము కావాల్సిన స్టెప్స్ మేము తీసుకుంటాము. అలాగే ఇక్కడ డిఐసి సెంటర్ని ఇంత బాగా రన్ చేస్తూ మంచి సర్వీసెస్ ఇస్తున్నట్టు అటువంటి doctors, nurses and different categories of officials అందరికీ కూడా thank you very much మా తరపున మరియు District Legal Services Authority and also Honourable High Court of Andhra Pradesh. Thank you very much.